ప్రజలకు నమస్కారం అండి. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం అందరూ హెల్మెట్ ధరించాలని చెప్పి టూ వీలర్స్ వాళ్ళందరికీ మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా లేడీస్ అన్న చిన్నపిల్లలు కూడా స్కూటీలు డ్రైవ్ చేస్తూ రోడ్డు మీదకి వచ్చేస్తూ ఉన్నారు. దానివల్ల వాళ్ళ ప్రాణానికే కాదు, కుటుంబానికి కూడా చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించేసి టూ వీలర్స్, మోటార్ వెహికల్స్ అన్ని డ్రైవ్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఉన్నటువంటి వాహనదారులందరికీ కూడా మనవి చేసుకునేది ఏమనగా, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. బైక్ మీద వెళ్ళేటప్పుడు అయితే తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా వెళ్ళటం లేదు, పక్కన పార్క్ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక చిన్న లాక్ ఒకటి వెహికల్కి ఏర్పాటు చేసుకున్నట్టయితే అవసరం లేని దగ్గర దానికి లాక్ చేసుకొని ఉంటుంది. కాబట్టి మనం ఇంట్లో నుంచి తీసుకురావాలనేది మర్చిపోయే ఇది కూడా అవకాశం లేకుండా వెహికల్కి తగిలించుకొని ఉండటం వల్ల మంచి ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, లాంగ్ జర్నీ ఎవరైతే హైవే మీద వాటి మీద పోయేటప్పుడు ఈ హెల్మెట్ ధరించడం వల్ల ఎలాంటి ఇంజరీ కలగకుండా ఉంటుందని చెప్పేసి ముఖ్యంగా దీని ఉద్దేశం. ప్రతి ఒక్కరూ కూడా ధరించాలి. అదే చిన్నపిల్లలకి వాహనాలు ఇస్తున్నారు. తల్లిదండ్రులకు మనవి చేసేది ఏంటంటే, మైనర్ బాలులు కానీ ఎవరైనా ఉన్నా వాళ్ళకు వాహనాన్ని అనేది ఇవ్వద్దు. ముఖ్యంగా వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ర్యాష్ డ్రైవింగ్తో డ్రైవ్ చేస్తూ ఉన్నారు. అది మనం గమనిస్తూ ఉన్నాము. ఎన్నిసార్లు మనం వాళ్ళ తల్లిదండ్రులకు పిలిపించి కౌన్సిలింగ్ చేసినప్పటికీ కూడా వాళ్ళు అదే పద్ధతిలో ఉంటున్నారు. దయచేసి మైనర్లకు ఎవరు టూ వీలర్ అనేది ఇవ్వద్దని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే కారులోనూ వాటిలో ఫోర్ వీలర్లో వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా సీట్ బెల్ట్ ధరించాలని చెప్పేసి మనవి చేసుకుంటా ఉన్నాం.
మా ఉన్నత న్యాయస్థానం అయినటువంటి రాష్ట్ర హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఈ యొక్క హెల్మెట్ ధరించే భాగంగా judicial department and police department కలిసి ఈరోజు ర్యాలీగా ప్రజలకి అవగాహన చేసే కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని మా జడ్జి గారు అయినటువంటి అనుష మేడం గారి ఆధ్వర్యంలో సిఐ గారు, వెంకటగిరి ఎస్ఐ గారు, పోలీస్ సిబ్బంది, మా కోర్టు సిబ్బంది మరియు మా అడ్వకేట్స్ అందరూ కూడా ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా ప్రజలకు మేము విన్నవించేది ఏంటంటే, కోర్టు ద్వారా, పోలీస్ ద్వారా, అడ్వకేట్ ద్వారా ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాళ్ళ ప్రాణాలను కాపాడవలసిందిగా కోరుతున్నాం. హెల్మెట్ లేనిదే ప్రాణాలకు రక్షణ లేదు. కాబట్టి టూ వీలర్స్, బైకులు, లేడీస్ కానీ జెంట్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హెల్మెట్ను ధరించి వారి ప్రాణాలు కాపాడవలసిందిగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.